నేను చాలా ఆశ్చర్యపడిపోయేదాన్ని, ఇన్ని పథకాలు వీళ్ళకి తెలుసా? అది కూడా ఇన్ని పథకాలు chandrababu నాయుడు గారికి ప్రతి వర్గాన్ని ఆలోచించి ఆయన ఎట్లా ముందుకు తీసుకెళ్లారో నాకే ఆశ్చర్యకరంగా ఉండేది. ఆయన అనుకునేవారు ప్రతి కార్మికుడు ఏ ఇబ్బందులు కలగకూడదు, వాళ్ళు ఏ పథకాలు ఇస్తే ఆ వర్గం అయిన ప్రజలు పైకి ఎదుగుతారు, వాళ్ళు ఏం కష్టాలు ఎదుర్కొంటారు అనే ఆలోచనతో ఆయన చాలా పథకాలు ముందుకు తీసుకెళ్లారు. కానీ మీకు తెలుసు, గత ప్రభుత్వం 5 ఏళ్ళలో ప్రజల్ని చాలా మోసం చేశారు. అదే కాకుండా చాలా పథకాలు ఇస్తామని ఏది ఇవ్వకుండా చేశారు. కానీ దేవుడి దయ వల్ల మళ్ళీ chandrababu నాయుడు గారు ఆయన సీఎం అయ్యారు. తప్పకుండా ఆ పథకాలతో పాటు ఇంకా ఏమి చెయ్యాలి, ఆ వర్గానికి ఏం చేస్తే ఇంకా వాళ్ళు అభివృద్ధి చెందుతారు అని ఆ ఆలోచనతో తప్పకుండా ఆయన ప్రతి వర్గం గురించి ఆలోచించి ముందుకెళ్తారు. అదే కాకుండా మా కుటుంబం ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు మీరిచ్చిన గౌరవం నాకు, నా కుటుంబానికి ఎప్పుడు నేను మర్చిపోను. ఎందుకంటే ఈ గౌరవం నాకు లభిస్తానంటే మీ అందరికీ chandrababu నాయుడు గారి మీద ఉండే గౌరవం, ఆ నాయకత్వం మీద మీకుండే నమ్మకం, ఇవాళ ఇట్లా ఎంత లేట్ అయినా మీరు కూర్చుని నాకు ఆ గౌరవం ఇస్తున్నారు. మీ అందరికీ నా పాదాభివందనాలు. అదే కాకుండా chandrababu నాయుడు గారు రాజమండ్రిలో నిర్బంధించినప్పుడు మేము అనుకునే వాళ్ళం కుటుంబంలో కూర్చుని, ఏంటి ఈ కష్టాలు, అట్లా ప్రజల కోసం కష్టపడే మనిషిని ఇట్లా నిర్బంధించారని, ఇది అవసరమా మా కుటుంబానికి అని కూడా అనుకునేవాళ్ళం. అట్లాంటిది ఆ 53 రోజులు ప్రజలు ఎస్పెషలీ IT వర్గం నుంచి వాళ్ళు మర్చిపోలేదు. chandrababu నాయుడు గారు ఎంత కష్టపడ్డారో వాళ్ళ కోసం, వాళ్ళ జీవితాల్లో వెలిగిచ్చిన మనిషిని వాళ్ళు కష్టం మర్చిపోకుండా, వాళ్ళు ఎంత కష్టమైనా వాళ్ళు బయటకొచ్చి ఒక నాయకుడి కోసం అట్లా పోరాటం, వాళ్ళే కాదు మహిళలు, ఎప్పుడు రాని మహిళలు బయటకొచ్చి ఆయన కోసం పోరాడారంటే అది ఎప్పుడు మా కుటుంబం మర్చిపోదు. అదే కాకుండా ఆ గౌరవం నాకు తెలిసి వేరే ఇంకొక నాయకుడికి అట్లా ప్రజలు, అది కూడా రాజకీయ నాయకుడికి అట్లా బయటకొచ్చి పోరాడటం ఇంకా మనం చూడము. ఎందుకంటే అది ప్రజలు ఆయన మీద ఉండ నమ్మకం, అది ఎప్పుడు మా కుటుంబం మర్చిపోదు. మేము మా జీవితం కానీ మా కుటుంబం కానీ ఎప్పుడు ప్రజల సేవకే మేము అంకితం.